హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను పిండి రుబ్బే పని లేకుండా ఎంతో హెల్తీ అయిన బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నాను. ఇది ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తీసుకోవచ్చు, చాలా చాలా హెల్తీగా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇది ఎలా చేయాలంటే సొరకాయ తీసుకొని ఇలా తురిమేసుకున్నానండి. మనకి చిన్నగా కాకుండా ఇలా పెద్ద హోల్స్ ఉంటాయి కదా, దాంతో తురుముకుంటే బాగుంటుంది. ఇలా సొరకాయ తురిమి పెట్టుకున్నాను. ఇలా క్యారెట్, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుంటే మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత ఒక కప్పు శనగపిండి, 2 కప్పుల రాగి పిండి అండి. రాగులని ఇంట్లో మిక్సీ వేసేసుకున్నాను. హెల్తీగా మనం బియ్యం పిండి యూజ్ చేయకుండా రాగి పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా చాలా హెల్తీ అండి, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసేసుకోవాలి. మీకు ఇందులో ఇంకా బీట్రూట్ తురుము కావాలంటే బీట్రూట్ అయినా వేసుకోవచ్చు. తర్వాత అందులో జీలకర్ర అండి, జీలకర్ర వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పచ్చికారం, కారం వేసుకోవాలి. తర్వాత ఇవన్నిటిని మనం ఒకసారి మిక్సీ కలుపుకోవాలి. ఇలా మంచిగా అందులో నుంచి వాటర్ వచ్చేస్తూ ఉంటాయి కదా, అలా ఒకసారి అంతా కలుపుకున్నాక అప్పుడు పిండి వేసేసుకొని కలుపుకుంటే బాగుంటుంది. తర్వాత అవన్నీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక కప్పు శనగపిండి యూస్ చేస్తున్నాను బైండింగ్ కోసం. తర్వాత 2 కప్పుల రాగి పిండి యూస్ చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కదండి. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదు. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదంటే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయినా ఇలాంటి రెసిపీ చేసిస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ వాటర్ వేయకుండా నార్మల్గా కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చూసారా, మనకి అందులో ఉన్న వాటరే మొత్తం తడిసిపోయింది. కొంచెం ముద్ద కట్టడానికి మాత్రమే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇలా ముద్ద వచ్చే వరకు కలిపేసుకోవాలి.
ఇదంతా ముద్దలాగా వచ్చేంతవరకు కలిపేసుకోవాలి. చూసారా, ఇది మళ్ళీ మనం చేసినప్పుడు నానినా కూడా, ఎక్కువసేపు నానబెట్టినా కూడా అందులో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చి పిండి లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చేసుకున్న వెంటనే చేసేసుకోవడం బెటర్. పిండి కలుపుకున్న వెంటనే చేసేసుకోవాలి. తర్వాత ఇలా నువ్వులు తీసేసుకొని అందులో ఒకసారి అటు ఇటు అనుకుంటూ మొత్తం అంటుకున్నాక అప్పుడు మనం పెంక మీద పెట్టేసుకొని తీసుకోవడమే. నువ్వులలో కాల్షియం ఉంటుంది కదండి. రోజు ఖచ్చితంగా ఒక్క నువ్వుల లడ్డు అయినా 1 టేబుల్ స్పూన్ నువ్వులైనా తింటే చాలా చాలా మంచిదండి. చూసారా, ఇలా నువ్వులల్లా ప్రెస్ చేసిన తర్వాత మన పెంకకి ఇలా ఒత్తేసుకోవడమే. మీకు ఇలా ఇబ్బంది అనిపిస్తే ఒక పేపర్ కవర్ మీద ఉంటుంది కదా, బటర్ పేపర్ అయినా నార్మల్ కవర్ మీద అయినా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ప్రెస్ చేసైనా దాని మీద డైరెక్ట్ వేసేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా చేసుకోవచ్చు. ఇలా మొత్తం పలచగా చేసుకున్నాక అప్పుడు కొంచెం కొంచెంగా నూనె వేసుకొని కుక్ చేసుకోవాలి. మనం చేసుకునేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే బాగుంటుంది. లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి అట్టు అనేది చాలా చాలా మంచిగా కుక్ అవుతుంది. ఇలా మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, చాలా కొంచెమే పడుతుంది. చూసారా, మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో. నువ్వులు తినడం వల్ల కాల్షియం వస్తుంది పిల్లలకి, ఎదిగే పిల్లలకి ఎంతో బలం అండి. ఆడవాళ్ళు నువ్వులు రోజు ఒక 1 టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకుంటే చాలా చాలా మంచిది. తిననప్పుడు ఇలాంటి ఏదైనా రెసిపీస్ చేసినప్పుడైనా వేసేసుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇంత సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి friends. Thanks for watching. Bye bye.